జస్ట్ ఫోటో ఫ్రేమ్ ఇట్లా కోసి.
మా ఇంట్లోకి వెళ్ళి మంచం మీద కూర్చున్నాను కదా, మంచిగా పాదా బట్టలు వేసుకున్నాను, వేడి వేడి వచ్చింది.
కూర్చొని పోదామా?
నువ్వే కూర్చొని పోయి.
ఖుషిలే.
నువ్వు కూడా కూర్చోడా? దాంట్లో కాదు, ఎడం కూర్చో, ఇటు తిరిగి ఖుషి.
ఏంటది? అది వాటర్ పడ్డాయిలే, ఫ్రిడ్జ్ లో పెట్టాం కదా.
దాని డోర్ గడి.
కూల్ వాటర్ పడ్డాయి. కానీ కట్ చేయండి.
ఖుషి.
Happy birthday to you. A candle ఉంది.
క్యాండిల్.
అదిగో అదిగో. వద్దులే, ఫ్యాన్ కట్టేరా, అగ్గిపెట్టి మా. ఏయ్, మా.
వద్దు, వద్దులే.
ఒక పక్క కేక్ కటింగ్ జరుగుతుంది, ఇంకా పక్క మా మమ్మీ అయితే గార్లికి మినప్పప్పు వేస్తున్నారు, ఇంకా పక్క పాయసం వండుతున్నారు. అదిగండి, హ్యాపీ బర్త్డే.
అది ఫోటో తీ, భలే ఉంటుంది, ఎగిరేటప్పుడు.
కేక్ మీద పడుతుంది ఫనీ.
ఏం కదా, రాలిపోద్ది.
వాళ్ళిద్దరు చూడు అట్టున్నారు, ఈ పిల్ల చూడు.
ఇక్కడ అలా తింటమే. ఫోటోలు కడిది.
ఫొటోస్ సరిగ్గా రావట్లా, బ్లాక్ అవుతున్నాయి. బావ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి.
నిలువుగా ఉంది, బాగా.
వీడియో షార్ట్ ఖుషి, ఇదిగండి కేక్.
ఫ్యాన్ అయ్యి.
కేక్ మొత్తం స్నో పడిపోయింది రే పని.
ఫోటో తెస్తుంటే ఉండు.
అయిపోయింది.
అది.
ఏంది? అరే, ఇది ఎట్లా మరి?
ఆరిపోతుందిలే.
ఏడ ఆరిపోయింది?
పడే అది.
ఇదిగో, దీని మీద ఉంది అంత నురుగు.
పోతుందిలే.
ఏం కాదు ఖుషి.
ఎందుకు ఇది వేసింది? చేతులు పుట్టిద్ది అయితే.
ఖుషి, ఇదిగరా.
ఎవరిది?
ఇదిగో.
ఎవరిది ఖుషి బర్త్డే? మరి మీ డాడీకి పెట్టు నువ్వు. పెట్టు, ఆ పిల్లకి పెట్టిద్ది నీకు.
మెత్తగా ఉంది కదా, గట్టిగా ఉందా?
ఆ, పెట్టు, హ్యాపీ బర్త్డే చెప్పు. నువ్వు తింటావేంది మళ్ళీ?
మన స్నాప్లో తీసుకో.
కట్ చేసి.
పెట్టే. ఖుషి, ఇదిగో.
అనిపిస్తావమ్మా దీనికి ప్యాంట్ అన్న అయిపోతే బిల్కుల్.
పద్దాకా.
ఫోటో ఫోటో
నాకు చూపే.
కొట్టు. ఏం వేసా?
ఇదైతే గారెల పిండి అన్నమాట. వద్దనకుండా ఇప్పుడైతే గారెలు పోసింది అమ్మ.
టైం అవుతుంది.
ఇంకా అందుకని గారెల పిండి వేసేసి వెళ్ళిపోదాం ఒకసారి.
టైం అవుతుంది మనకు మరి. అదేంది? అదేమైంది?
రావట్లేదు మా.
బాయ్ వంకర మాటలు మాట్లాడు.
అదిగో సరిగ్గా రావట్లా చూడు.
ఎయ్యే
మా ఏ సెల్లు మా ఒక నాలుగు రావట్లేదు.
చెయ్యి తడుక్కో.
తడి.
లడ్లు మాణిక్యం తీసుకుందే.
లడ్లా.
పూసలు ఈయన 800 అంట కేజీ.
రెండు డజన్లు అరటికాయలు కూడా తీసుకో.
తెలుసా?
ఎంతమంది వస్తారు? 30 మంది వస్తారా?
30 మంది కూడా రారు, ఒక 20 మంది వస్తారు, 15 మంది.
రెండు డజన్లు తీసుకో, 50 కాయలు వస్తాయి. డజన్ ఎంత? 30 రూపాయలు 20 రూపాయలు ఉంటది.
ఇది మళ్ళీ అతను డీప్ ఫ్రై.
కానీ అట్లు మంది
ఆగలేదంట, తిట్టుతుంది అమ్మ.
అదేంది?
పెట్టాలనుకుంటే రావా?
ఆ,
ఈసారి పోయిన ఆఫీస్కి వెళ్ళి మెమా పుట్టినరోజుకి
ఎందుకు ఫ్రూట్స్?
బర్త్డే ఫ్రూట్స్ ఇచ్చేది చర్చిల్లో.
ఏంది నీళ్ళు మూట వేసారు?
కట్టేశానులే, నేనే వేసింది.
మాణిక్యం.
అరే నేను నిన్ను కట్టేయమని చెప్పా, కట్టేయలేదా పని?
అయ్యో ప్లేట్లో వేసుకో.
ఇప్పుడు వాటర్ తాగా బాగా వద్దు నాకు వద్దు.
ఒక 100 రూపాయలు మాసం తీసుకోమా.
షే ఫోటో తీద్దాంపా, మా ఫోటో తీద్దాంపా.
ఇంటికి రాడు.
చర్చికా?
పార్టీ కావాలంట.
పార్టీ కావాలా?
ఆ.
చర్చికి వెళ్ళేసి నాకు ఇస్తారు లడ్డు. లడ్లు చూపి హేటర్ అంటే పెట్టు అమ్మ అమ్మకి. డోర్ వేయచ్చు సరిగ్గా.
నీళ్ళు అసలు బాగలేదండి.
ఖుషి.
చేతుంది పరిగెత్తింది.
అబ్బా.
ఎర్రగొడతా పెట్టవే.
ఇంటికి వచ్చేసామండి ఇప్పుడు. ఇప్పుడు టైం వచ్చేసి 7:15 అవుతుంది. మానస సీరియల్ చూస్తుంది. ఇప్పుడు చర్చికి వెళ్ళాలి కదా నువ్వైనా.
ఏ చేరి.
ఆ బకెట్ బిర్యానీ తెచ్చాను కదా, అదైతే ఇందాక వచ్చేటప్పుడు అయితే మా అత్త అయితే గారెలు వేసి పంపించిందండి. గారెలను పరమాన్నం. అంటే ఫ్రూట్స్ తెచ్చాను. ఏంది?
మొత్తం.
ఆపలేదు, సిగ్గుపడుతుంది.
స్టార్ట్ చేసినట్టున్నారు.
ఏమో మరి.
నువ్వు ఇటు వచ్చి ఇప్పుడు వాటర్ పోస్తుంది అన్నిటికీ.
అసలు లేవు లోపల అస్సలు.
ఒక్కటి కూడా లేదు.
అబ్బా, వాటర్ అవుతున్నాయా?
పెద్ద 2 లీటర్స్ బాటిల్ ఉండాలి. చిట్టిరా, కమ్ కమ్. ఏంది వచ్చేస్తున్నారు?
పిల్లోడు స్నానం చేపిస్తున్నాడు. ఖుషి చేసిన ఘనకార్యం ఏంటంటే, ఇప్పుడే వచ్చాం కదా, వచ్చి ఇంకా మానస అయితే బయట ఓడుతుంది. నేనైతే బయట మడత కుర్చీలో కూర్చున్నాను. ఖుషి ఏం చేసిందంటే, మేము వచ్చేసరికి మా అమ్మ ఏంటంటే ఇందాక బియ్యం లేవు అసలు, గ్లాసులో పోసి పక్కన పెట్టింది. ఖుషి అసలు ఏం చేసి చూపిస్తాను ఇక్కడ. చూసారా, అసలు మేము తాగే బిందెలో ఎన్ని బియ్యం వేసింది చూడండి. అసలు ఎప్పుడు వచ్చిందో కిచెన్లో తెలియదు. అసలు ఇంత అల్లరి చేస్తుంది. నవ్వు వస్తుంది, కోపం వస్తుంది పక్క ఖుషి చేసి అల్లరికి మాకైతే. ఏం చేయమంటారు? అందరు సరిపోయిందా పలారం? మొత్తానికి వచ్చిందిగా. ఎంతమంది వచ్చారు?
12, 13 అట్లా అన్నాను.
అంతేనా? అప్పటికి మనం 40 తీసుకున్నాను నేను.
తెచ్చానుగా ఇంటికి. ఫాదర్కి చిన్న బాక్స్ ఇచ్చేసాను మొత్తం. ఫాదర్కి, మాస్టర్.
అడిగాడా నన్ను?
అడిగారుగా.
ఏమని?
అత్తయ్య వాళ్ళు అయితే నీకు చెప్పాలా విషెస్, మీ ఆయన రాలేదు ఎవరికి చెప్పాలి అంటున్నారు. నాకు చెప్పండి వెళ్ళి, నేను మా ఆయనకి చెప్తాలే అన్న. ఫాదర్ కూడా చెప్పారు, మీ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పానని చెప్పాను.
ఏం పెరుగు మిగిలింది బాగా.
మధ్యాహ్నం తినలేదు అనుకుంటా అత్తయ్య వాళ్ళు.